నేను వలిగొండ మార్కెట్ ఫీల్డ్ అసిస్టెంట్. ఇప్పుడు మనం వచ్చేసి ఒక రైతు దగ్గర బయో-DAP వాడిండు, ఆ రైతు దగ్గర ఉన్నాం. ఆ రైతు రిజల్ట్ ఎలా అనిపించిందో అతను అడిగి తెలుసుకుందాం. మీ పేరు?
బుచ్చయ్య.
ఏ బుచ్చయ్య? దుబ్బ బుచ్చయ్య.
దుబ్బ బుచ్చయ్య.
మీ ఊరు?
పొదడు.
ఏ మండలం?
వలిగొండ.
ఏ జిల్లా?
యాదాద్రి.
యాదాద్రి భువనగిరి జిల్లా. ఇప్పుడు మేము Biofactor కంపెనీ నుంచి వచ్చినాం. ఇప్పుడు మీరు ఈ బయో-DAP అనేది ఎన్ని ఎకరాలకి వేసిరు?
25 గుంటలకి వేసా.
25 గుంటలకి. ఏ కలిపేసిరు?
అది 20-20 ఒకటి, ఇది ఒకటి, సగం ఇది చేసినా సగం అది.
అది సగం ఇది సగం కలిపేసిరు. ఇది వేసిన తర్వాత మీకు రిజల్ట్ ఏ విధంగా అనిపించింది?
మంచిగా అనిపిస్తుంది.
అంటే ఎలా?
పచ్చగా వస్తుంది, చేను కూడా మంచిగా పిలుకు వస్తుంది.
అప్పటికిప్పటికి చాలా తేడా ఉందా?
ఉంది.
అది ఇది వేసిన తర్వాతనే తేడా అనిపించిందా? ఈ బయో-DAP వేయడం వల్ల నీకు ఏమేమి పచ్చదనాన్ని ఇంకా ఇంకేమనిపించింది?
మంచిగానే వస్తుంది, చేను అయితే పక్కా వస్తుంది. ఇక మళ్ళీ కొంచెం ఉంది, ఇంకా కలిపేద్దాం అనుకుంటున్నా.
చేను పక్కా వస్తుంది. కలిపేద్దాం అనుకుంటున్నాం. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా కలిపేద్దాం అని అనుకుంటున్నాం. ఇప్పుడు ఇది నువ్వు వేసిన ద్వారా ఇంకా రైతులకు ఏమైనా చెప్పగలుగుతావా?
ఎవరు వచ్చినా ఇది మంచిగా పనిచేస్తానని చెప్తా.
అందరికి చెప్పగలుగుతావు? అందరికి చెప్పగలుగుతావు. ఓకే.